అందరికీ నమస్కారం అండి. ఇప్పటివరకు అయితే తెలుగుదేశం ప్రభుత్వం చాలా శ్వేతపత్రాలు, అదే వైట్ పేపర్స్ని అయితే అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేసింది. అయితే అందులో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. ఆ రద్దు చేసిన దాన్ని ఇదేదో పెద్ద పాపం అనేసి జగన్మోహన్ రెడ్డి ఒక సింగిల్ కెమెరా పెట్టుకుని తన క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మిగతా మీడియా అందరికీ కూడా లింక్ ఇస్తున్నారండి. ఆయన డైరెక్ట్గా ఎవరిని అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా ప్రెస్కి సంబంధించిన వాళ్ళు కాదు, మేబీ వాళ్ళకి అనుకూల మీడియా ఎవరైతే ఉందో వాళ్ళకి మాత్రం ఇచ్చి మిగతా వాళ్ళందరికీ కూడా ఒక లింక్ ఇస్తున్నాడు. బహుశా వాళ్ళు కూడా అక్కడ ఉండి ఉండరు, వాళ్ళకు కూడా ఒక లింక్ ఇచ్చేసి దీని నుంచి మీరు తీసుకోండి, ఇక్కడ ఏం క్వశ్చన్స్ అడిగేది ఇవన్నీ ఏముండవు, మా వాళ్ళే మేము అనుకున్న క్వశ్చన్సే మమ్మల్ని అడుగుతారు, మీరేమి క్వశ్చన్స్ అడుగుతానికైతే లేదని చెప్పేసి ఆయన మెయిన్ ఇప్పుడు రద్దు అయినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం ఒకటని ఎన్నికల్లో అనుకున్నారో అదే టైటిలింగ్ యాక్ట్ గురించి మళ్ళీ సిగ్గు లేకుండా, కనీస అవగాహన లేకుండా మళ్ళీ మాట్లాడడం జరిగిందండి. ఆయన ఏమన్నాడు అనేది మనం ఒకసారి ఖచ్చితంగా వినాలి, చూద్దాం ఆయన ఏమన్నాడు.
అమ్మేవానికి భయం. మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉంది. గవర్నమెంట్ గ్యారంటీయే కాదు, government is giving insurance also. కొనేవానికి
state government guarantee ఇస్తుంది. స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడు గ్యారంటీ ఇస్తుంది? మనం కొనే ల్యాండ్ని కానీ ఏదైనా కానీ మనం వెళ్ళేసి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకుంటేనే అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ నిజమని వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాతే, ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని వాళ్ళు చూసి అక్కడ వెరిఫికేషన్ చేసిన తర్వాతే ఆ ల్యాండ్ ఒరిజినల్ అని చెప్పేసి తేలుతుంది. అది కాకుండా టైటిల్కి సంబంధించి మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే మనం చూపించుకోవచ్చు. దానివల్ల ఇదేదో కొత్తగా పైనుంచి ఊడిపడినట్టు ఈయన కొత్తగా చెప్తున్నాడు.
అమ్మేవానికి స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తా ఉంది, నీ టైటిల్స్ నేను భరోసా అని. అంటే నీ టైటిల్స్ను వెరిఫై చేసి, నీ టైటిల్స్ను గవర్నమెంట్ వెరిఫై చేసి నీ కోసం అని చెప్పి రాళ్ళు, సరిహద్దు రాళ్ళు నువ్వు చూపించిన చోట గవర్నమెంట్ పెట్టి నీ కోసం ఫ్రీగా గవర్నమెంట్ ప్రతి గ్రామ సచివాలయం.
ప్రతి మనం చూపించిన చోట మనం చూపించిన చోట కాకపోతే ఎక్కడ వేస్తాడు ఈయన రాళ్ళు? పైగా ఈయన ఏదో ఉత్తినేస్తున్నాడు అని ఉత్తినేమి వేయట్లే, ఈయన బొమ్మ వేసుకుని వేస్తున్నాడు. మనదని చెప్పేసి గవర్నమెంట్ ఒక రాయి వేసినప్పుడు దాని మీద అయితే గీతే రాజముద్ర ఉండాలి, లేదంటే ఏమీ లేకపోయినా పర్వాలేదు. అంతేగాని 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు వెళ్ళిపోయే ఇలాంటి వాళ్ళ ఫోటోలు ఎందుకో నాకు అర్థం కావట్లే. అక్కడ రాజముద్ర గవర్నమెంట్ది, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఒక రాజముద్ర ఉంది, అది వేయచ్చు కదా. మళ్ళీ నీ ఫోటోలు ఎందుకు దాన్ని ఫ్రీగా వేస్తున్నావు? ఫ్రీగా వేయాలి స్వామి, నువ్వు వెయ్యాలి, గవర్నమెంట్ డ్యూటీ అది. నువ్వేదో సొంత జేబులో డబ్బులు తీసుకొచ్చేసినట్టు చెప్తావు.
ఇంకొకటి, Land resurvey and titling act గురించి. My God, అసలు ఎన్నికలు జరిగేటప్పుడు అయితే ఎంత దారుణమైన ప్రచారం చేసినారని అంటే actually revolution.
Revolution
Land titling act అనేది ఒక రెవల్యూషన్. ఎంత గొప్ప రెవల్యూషన్ అంటే ఇది. ఈరోజు భూములు కొనుక్కోవాలని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే ఆ భూములు కొనాలంటే మీకు భయం. ఆ అమ్మే వాడు
ఎందుకు భయం? ఇప్పుడు వరకు రిజిస్ట్రేషన్ జరగలేదా? ఎన్ని భూ చట్టాలకు సంబంధించినటువంటి ఏమైనా పోరాటాలు జరిగినాయా? జనరల్గా సిపిఎం, సిపిఐ ఇలాంటి వాళ్ళు భూ పోరాటాలు ఇటువంటివి చేసినాయి అని చెప్పి గతంలో ఉంటాయి. ఎవరైనా రోడ్ల మీదకి వచ్చి ఇటువంటి చట్టాలు సరిగ్గా లేవని చెప్పేసి, ఇందులో లోపం ఉందని చెప్పేసి సామాన్య ప్రజలు ఎవరైనా రోడ్డుకి ఎక్కారా? ఇది ఒక రెవల్యూషన్. అదేదో పెద్ద గ్రీన్ రెవల్యూషనో లేకపోతే వైట్ రెవల్యూషనో తెచ్చినంత ఇదిగా ఈయనే తీసుకొచ్చినట్టు ఈ చట్టాన్ని అన్నట్టు చెప్తున్నాడు. అయితే దీనికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ప్రతిపాదించింది, దానికి నేను అప్లై చేశాను, అమలు చేశాను నేనైతే చెప్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేసిన దాన్నే ఆల్రెడీ పైలట్ ప్రాజెక్ట్ కింద మహారాష్ట్ర, గుజరాత్లో వీళ్ళు దాన్ని అక్కడ అమలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా అవకతవకలు ఉన్నాయి, దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని తిరస్కరిస్తున్నారని చెప్పేసి ఆ రెండు రాష్ట్రాల వాళ్ళు మళ్ళీ వెనక్కి పంపేస్తే ఆ బిల్ని మళ్ళీ ఇంకెక్కడా కూడా బీజేపీకి సంబంధించినటువంటి పాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా దీన్ని అమలు చేయలేదు. కొన్ని రాష్ట్రాలు అయితే సీదా వెనక్కే పంపించేసినాయి. దీనివల్ల అంత ఉపయోగం ఏమీ లేదు. ప్రతి ఒక్కడు హైకోర్టుకి వెళ్ళాలంటే చిన్న సన్నకారు రైతు ఎవడైతే ఉంటాడో హైకోర్టులో ఉన్నటువంటి కోర్టుకు వెళ్ళడం ఈజీయే, కేసు ఫైల్ చేయడం ఈజీయే. అక్కడ ఉన్నటువంటి లాయర్ని మనం పోషించగలే, ఎందుకంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఫీజులు అడుగుతారు, వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మనం ఇవ్వాలి. అరాకొర ల్యాండ్, గుంట అరగుంట ల్యాండ్ ఉన్నవాళ్ళు, లేకపోతే అరెకరం ల్యాండ్ ఉన్నవాళ్ళు, సెంట్ ల్యాండ్ ఉన్నవాళ్ళు కూడా డిస్ప్యూట్ అని వచ్చినసరికి కోర్టుకు వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి. అటువంటప్పుడు వీళ్ళందరూ ఎక్కడ ఇచ్చేయగలరు అని చెప్పేసి వేరే రాష్ట్రాల వాళ్ళందరూ కూడా దీన్ని తిరస్కరించడం జరిగింది. పైగా ఈయన చెప్పేది ఏంటంటే రాజముద్ర గవర్నమెంట్ హామీ ఇస్తుంది అని అంటున్నాడు. అయితే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి సబ్ రిజిస్ట్రార్లు కానీ వీళ్ళు ఎవరికి అక్కడ హక్కు లేదు. టీఆర్ఓలు అని చెప్పేసి వీళ్ళు ఎవరినో ఒకరిని కొంతమందిని అపాయింట్ చేస్తారు. దానికి సంబంధించి ఈయన ఎక్కడ కూడా క్లారిటీ అనేది ఈ ప్రెస్ మీట్లో కూడా మెయింటైన్ చేయలేదు ఈ రోజుకి కూడా. ఇదే ప్రెస్ మీట్
టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, నేను కొనే టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని భయం మీకుంది. ఆ అమ్మేవానికి భయం, రేపు పొద్దున ఎవడో ఇంకొకడు ఎవడో టైటిల్స్ తీసుకొని వచ్చి నేను ఒరిజినల్ ఓనర్, నువ్వు కాదు ఒరిజినల్ ఓనర్ అంటాడేమో అని చెప్పి వాళ్ళకు అని అమ్మేవానికి భయం. మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా
ఎందుకు భయం ఉంటుందండి? ఇప్పుడు అమ్మినోడు ఎవరికి ఎవరికి అమ్మారో లింక్ డాక్యుమెంట్ ఉంటుంది, పాత వాళ్ళు ఇతనికి అమ్మారా, ఇతను ఎవరికి అమ్మారా అనేది లింక్ డాక్యుమెంట్ ఉంటుంది. మనం దానికి సంబంధించినటువంటి అప్లై చేస్తే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మనకు అంతగా డౌట్ ఉంటే దాన్ని తెప్పించుకోవచ్చు. ఈయన బొమ్మేసి ఇచ్చి అంత డాక్యుమెంట్ అయితే మనకు అవసరం లేదు. ఇప్పుడు వరకు అటువంటి సమస్యలు కానీ ఎక్కడ తలెత్తలేదు. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి లోకల్ కోర్టులో, సివిల్ కోర్టులో వాళ్ళు తేల్చుకుంటున్నారు. పూర్తి ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఇవి మావని తేలే. ఇప్పుడు వరకు ఎవరో రోడ్డు మీదకి వచ్చి మా స్థలాన్ని అన్యాయంగా లాక్కున్న ఒకప్పుడు కబ్జాలు ఇవన్నీ జరిగేవనంటే హైదరాబాద్ లాంటి సిటీలో జరిగేవి. వాటికి కూడా ఈ మధ్యకాలంలో చరమగీతం పాడారు. ఈయన ఏదో కొత్తగా వచ్చి
మీకు భరోసాగా గవర్నమెంట్ నిలబడతాం. That is land titling act.
that's land titling act.
దాన్ని ఏమేమో ప్రజలలో అపోహలు క్రియేట్ చేసి, దాన్ని ఏమేమో మ్యూటేషన్స్ చేసి, మ్యూటేషన్స్ పూర్తి చేసి, సబ్ డివిజన్స్ కంప్లీట్.
ఇప్పుడు ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నప్పుడు ఈయన ఏదో సర్వేలు చేశాను అంటున్నాడు. ప్రతి 40 సంవత్సరాలకో 30 సంవత్సరాలకో గవర్నమెంట్కి సంబంధించి భూ సర్వే అనేది చేయాలనేది ఒకటి ఉంది. అయితే అది గత ప్రభుత్వాలు కానీ ఎవరైనా అవనివ్వండి, అది ఏ ప్రభుత్వం అయినా కానీ ఖర్చుతో కూడుకున్నది కాబట్టి దాన్ని ఎవరు చేయట్లేదు. ఓకే, దాని వరకు ఏం చేయాలనుకున్నాడు, అది ఈ చట్టం అమలు చేయాలంటే ఖచ్చితంగా చేయాలి కాబట్టి చేయడం మొదలుపెట్టాడు. దీనికి ఇప్పుడు it's a revolution, it's a need అని చెప్పేసి ఓ గొంతు చించుకుని అరిచేస్తున్నాడు. కానీ ఇదే ప్రెస్ మీటు నువ్వు ఎలక్షన్స్ ముందర పెట్టుంటే ఒక ప్రెస్ మీట్ ఆ ప్రచారంలో భాగంగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి నీట్గా ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక ప్రజెంటేషన్ ఇచ్చేసి ఇది ఈ యాక్ట్లో పొందుపరిచిందని చెప్పేసి ఉంటే నిన్నే నమ్మేవాళ్ళు. ఆల్రెడీ 150 సీట్లు నీకు ఇచ్చారు కదా అప్పటికే, అప్పుడు నమ్మలేదు. నువ్వు చెప్పింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ల్యాండ్ మీద పెట్టే యాక్ట్ అంటే అదేదో మీ చెల్లెళ్ళు పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పినట్టు చెప్పావు నువ్వు మొత్తానికి. అదే ప్రెస్ మీట్ అప్పుడు పెట్టుంటే నిన్ను నమ్మేవాళ్ళేమో కదా, చంద్రబాబు నాయుడు అబద్ధం చెప్తున్నాడు కాకపోతే నిన్ను నిజం చెప్తారు కదా, నువ్వు చాలా పథకాలు ఇచ్చావు, ప్రతి ఇంట్లోనూ ఉన్నావు, మా నమ్మకం నువ్వే అన్నావు, అందరి ఇంటి మీద స్టిక్కర్ వేసావు బలవంతంగా, కాబట్టి నిన్నే నమ్మేవాళ్ళు. కాకపోతే నువ్వు ఆ పని చేయలేదే. మరి అటువంటి అన్నీ చేస్తుంటే దాని గురించి నువ్వు కింద మీద పడాల్సిన అవసరం లేదు కదా. ఇదే శ్వేతపత్రాలు పెట్టండి అని చెప్పేసి గత ప్రభుత్వం పదే పదే అడిగింది, ఇన్ని కోట్లు అప్పు ఉంది, ఇన్ని కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి. అయితే నువ్వు ఇప్పుడు చూపించినటువంటి ఏదైతే ప్రజెంటేషన్ నువ్వు ఒక ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి నెల రోజులైందంతే, అంతకుముందు ఒక 6 నెలల క్రితం 5 నెలల క్రితం వీళ్ళు చెప్పి అన్ని అసత్యాలు, ఇది గవర్నమెంట్ యొక్క గెజిటెడ్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి చూపించినటువంటి లెక్కలు అని చెప్పేసి నువ్వు ఏ రోజైనా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడావు అంటే ఈ రోజు నువ్వు చేసిన అవినీతి ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా తెలుస్తుంది. వీళ్ళంతా నమ్మారంటే మనల్ని భూస్థాపితం అయిపోతాం మనం అని చెప్పేసి ఈ రోజు వచ్చేసి ఒక సింగిల్ కెమెరాతోటి ఎటువంటి ప్రెస్ వాళ్ళు లేకుండా నువ్వు ఒక మీటింగ్ పెట్టావు. ఇదే ప్రజెంటేషను లేకపోతే ఇదే వాళ్ళు చెప్పింది తప్పు అని చెప్పేసి అసెంబ్లీ ప్రసారాలు ఎక్కువ మంది చూస్తారు, నీ ప్రెస్ మీట్ ఎవరు చూస్తారో? నువ్వు ఒక ఛానల్కి ఇస్తావు, ఆ ఛానల్ నీ వాళ్ళు తప్ప ఎవ్వరు చూడవు, సామాన్య ప్రజలకి ఎవ్వరికే నీ మెసేజ్ అయితే వెళ్ళదు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ చెప్పేది అయితే ఎక్కడికి వెళ్తారు, అసెంబ్లీ సమావేశాలే చూస్తారు. అదే అసెంబ్లీకి రావచ్చు కదా. నీకు ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష హోదా కావాలా, ప్రజల పక్ష నేతగా ఉంటావా నువ్వు అన్నదే తేల్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అది తేల్చుకోకుండా నీకు ఒక హోదా కావాలి, దానికి ఒక కాన్వాయ్ కావాలి, దానికి ఒక సెక్యూరిటీ కావాలి, ఇదంతా నీ స్వప్రయోజనాలకి తప్ప నీకు ఎక్కడా కూడా ప్రజల పక్షాన పోరాడదాం అన్న ఇది లేదు. ఈ రోజుకి అదే అహంకారపూరితమైనటువంటి ఇదిలోనే నువ్వు ఉన్నావు కాబట్టి అదే క్యాంప్ ఆఫీస్లో నువ్వు అక్కడ ప్రెస్ మీట్ పెట్టావు, ఇవన్నీ చేయడం జరిగింది. అసెంబ్లీకి నువ్వు కాకపోతే నీ తరపున ఉన్నటువంటి నీకు హోదా కావాలి, ప్రతిపక్ష నేతగా నీకు హోదా కావాలి, నీకు కాన్వాయ్, నీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ నీకు వస్తే ఆ హోదా ఇవ్వడం తప్ప నీ పక్కన ఉన్నటువంటి నీ వెనకున్నటువంటి ఎమ్మెల్యేలకి ఎటువంటి ఆప్షన్స్ ఏముండవు. వాళ్ళకి మాట్లాడే టైం ఇంతనే ఉంటుంది, అంతే ఇస్తారు. నువ్వు ఇంకా ఎక్కువ మాట్లాడతానంటే మాట్లాడచ్చు. నువ్వు చెప్పే పాయింట్ని క్లియర్ కట్గా వీళ్ళు చెప్పింది ఇది తప్పు అని చెప్పేసి ఉన్నంత టైంలో అసెంబ్లీలో చెప్పచ్చు, లేదంటే అసెంబ్లీ బయటకు వచ్చైనా చెప్పచ్చు. అంతేగాని నాకు నువ్వు ప్రత్యేక హోదా అడగలేనాడు ప్రతిపక్ష హోదా నేత కోసం సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్ళామంటే సిగ్గుండాలి అడుగుతాను కూడా. ప్రత్యేక హోదా అనేది గవర్నమెంట్ ఒప్పుకుంది, అదొక చట్టం కింద చేశారు అని చెప్పేసి నువ్వు అదే రోజు హైకోర్టు సుప్రీంకోర్టుకి వెళ్ళుంటే నేను చాలామంది మెచ్చుకునేవారు. నువ్వు అనుకున్నట్టు 25 సంవత్సరాలు నువ్వే సీఎం కింద ఉండేవాడు కదా. అలా కాకుండా నీకు హోదా కావాలని చెప్పేసి మాత్రం హైకోర్టులకు వెళ్తావు, ప్రత్యేక హోదాకు మాత్రం కోసం ఎప్పుడు వెళ్ళనే వెళ్ళలేదు. సిగ్గుండాలి ఇటువంటి అనడానికి. నువ్వు అసెంబ్లీకి వచ్చుంటే చాలా బాగుండేది, అందరూ కూడా హర్షించేవారు. ఏదైతే డే 1 నుంచి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు అని ప్రజలు నీ కోటేసిన వాళ్ళతో సహా మిగతా వెయ్యినోళ్ళు అందరూ ఏదైతే అనుకున్నారో అదైతే నువ్వు ఖచ్చితంగా చేసి చూపించావు. దీన్ని అయితే నిన్ను మెచ్చుకోవాలి. నువ్వు ఫేస్ చేయలేవు, ఎందుకంటే అక్కడ ఎదురుగా నువ్వు అధ్యక్ష అని చెప్పేసి అయ్యన్న పాత్రుని గారిని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన ముఖంలో ముఖం పెట్టి చూడలేవు. నీ పక్కనే ఉన్నటువంటి నువ్వు హింస పెట్టినటువంటి, నువ్వు హత్యా ప్రయత్నం చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారు నీ పక్కనే ఉంటాడు. పక్కన బళ్ళు అంటారు చూసారా, అలాగే పక్క సీట్లోనే ఆయన కూర్చొని ఉంటాడు. ఇలాగా చాలామంది నువ్వు డైరెక్ట్గా ఫేస్ చేస్తుండాలి. అక్కడ నువ్వు కేసులు పెట్టినటువంటి 90% ఎమ్మెల్యేలు ఎవరున్నారో వాళ్ళందరినీ ఎదుర్కోవాలి. నీకులా బూతులు కానీ ఇటువంటి మాట్లాడరు, కానీ నువ్వు చేసిన తప్పులను అయితే ఎత్తి చూపెడతారో మనం అక్కడ మొహం ఎత్తుకోలేము అనే ఉద్దేశంతో నువ్వు అసెంబ్లీకి ఎగ్గొట్టి ఇటువంటి దొంగ ప్రెస్ మీట్లు పెట్టి సిగ్గుండాలి. లింక్ ఇస్తానంటావా ప్రెస్ మీట్కి? నువ్వు లోకేష్ కానీ వీళ్ళు ఎన్టీవీ వచ్చిందా, TV9 వచ్చిందా అని చెప్పేసి టీవీ ఛానల్తో పేరు అడుగుతుంది. నువ్వు అడగచ్చు కదా, TV9 వచ్చే TV5 వచ్చిందా, ABN వచ్చిందా, మీరు రాకండి, మీరేం అడగకండి, నేనేం చెప్పను, నా ఫ్లో బాగుద్ది మళ్ళీని అంటే సిగ్గుండాలి. ఒక మాజీ సీఎంగా ఉండి ప్రభుత్వం చేసే పనుల మీద అవగాహన ఉండాలి, కానీ ఎదురు అడగాలి, క్వశ్చన్లు అడగండి తప్ప నేను సమాధానం చెప్తానని చెప్పేసి. అవి కాకుండా నువ్వు ఒక సింగిల్ కెమెరా పెట్టుకుని నువ్వు ప్రెస్ మీట్ పెడతావా? ప్రజలు ఎవరో నీకు వచ్చిన వ్యూస్ చూసుకో ఒకసారి. నువ్వు పెట్టిన ప్రెస్ మీట్కి, అసెంబ్లీ సమావేశాల్లో శ్వేతపత్రం రిలీజ్ చేసిన దానికి నువ్వు అక్కడే సగం చచ్చావు. నువ్వు ఎటువంటి పెట్టినా నువ్వు చెప్పే కళ్ళబుల్లి మాటలు ఎవడో నమ్మడో. 5 సంవత్సరాలుగా పెట్టిన ప్రెస్ మీట్లు ఇప్పుడు వచ్చి పెడితే నేను నమ్ముతారా? అందుకనే నీకు 11కి ఇచ్చేశారు. రాబోయే కాలంలో ఆ 11 పక్కన ఒకటి కూడా పోతుందని అయితే అంటున్నారో, అది బహుశా నిజమే కావచ్చు. వాళ్ళంతట వాళ్ళు వచ్చేస్తారో లేకపోతే వాళ్ళే వేరే పార్టీలోకి వెళ్ళిపోతారో, కాంగ్రెస్ వైపు వాళ్ళు చూస్తున్నారని అయితే సమాచారం అయితే ఉంది. నువ్వైతే అక్కడ సింగిల్గానే కూర్చుంటావు, ప్రతిపక్ష నేతగా కూర్చుంటావు, ప్రతిపక్ష హోదా ఉండదు. ఒక అధికార పక్షం ప్రతిపక్షం 2 పార్టీలు ఉంటాయి కాబట్టి ఆ పక్ష నేతగా ఉంటావు. వైఎస్ఆర్సీపీ పక్ష నేతగా పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే నువ్వు ఉంటావు. అంతకుమించి నువ్వేమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టినా ప్రజల్ని అవగాహన ఏమీ లేదని అనుకోవడం అయితే నీ మూర్ఖత్వం. సో ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్, దానిలో చెప్పినటువంటి అబద్ధాలు ఏమేమి చెప్పారనేది విషయాలు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel. Bye.